AV Reddy ఛానల్కు స్వాగతం. GDS సోదర సోదరిమణులకు నమస్కారం. గ్రామీణ డాక్ సేవకులు పదవి విరమణ తర్వాత ఏ ఏ లాభాలు, ఏ ఏ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, ఈ వీడియోలో మీకు స్పష్టంగా నేను చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. చివర్లో అన్ని లాభాల వివరాలను కూలంకషంగా తెలియజేస్తున్నాను. GDS సోదరులు రిటైర్ అయిన తర్వాత ఫస్ట్ గ్రాట్యుటీ ఒకటి జనవరి రెండు వేల పదహారుకు ముందు రిటైర్ అయిన వారికి గరిష్టంగా అరవై వేలు మాత్రమే గ్రాట్యుటీ వచ్చేది. అయితే సెవెంత్ పే కమిషన్ అమలు తర్వాత GDS ఉద్యోగులు రిటైర్ అయితే గ్రాట్యుటీ లక్ష యాభై వేల రూపాయలు లభిస్తుంది. గ్రాట్యుటీ ఎలా లెక్కిస్తారు, ఆ విధానం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. GDS ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత ఆఖరి టీఆర్సీఏలో యాభై శాతం తీసుకోవాలి. తర్వాత ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేశారో ఆ సంవత్సరాలతో ఆ యాభై శాతాన్ని గుణించాలి. అయితే మొత్తం ఎంత వచ్చినా గరిష్టంగా ఒక లక్ష యాభై వేలు మాత్రమే ఇస్తారు. అయితే గ్రాట్యుటీ పొందడానికి జీడిఎస్లు పది సంవత్సరాలు సర్వీస్ పూర్తయి ఉండాలి, లేకపోతే గ్రాట్యుటీ రాదు. నెక్స్ట్ సెవేర్నెస్ అమౌంట్ ప్రతి సంవత్సరం నాలుగు వేల రూపాయలు ప్రభుత్వ కాంట్రిబ్యూషన్గా ఉద్యోగి పేరున సేవింగ్ అకౌంట్లో వేస్తారు. ఉదాహరణకు ముప్పై ఏళ్ల సర్వీస్ ఉంటే నాలుగు వేల రూపాయలు ఇంటూ ముప్పై ఈక్వల్ టు ఒక లక్ష ఇరవై వేలు లభిస్తుంది. అయితే దీనికి కూడా గరిష్ట పరిమితి ఒకటిన్నర లక్ష రూపాయలు. మూడు, S D B S service discharge benefit scheme. ఇది పాత ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ లాగా ఉంటుంది. ప్రతి నెల GDS ఉద్యోగి నుంచి మూడు వందల రూపాయలు రికవరీ చేసి ప్రభుత్వం మూడు వందల రూపాయలు కలిపి నెలకు ఆరు వందల రూపాయలు ప్రాన్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. రిటైర్మెంట్ సమయంలో మొత్తం నిధిలో అరవై శాతం డబ్బు ఉద్యోగికి నగదు రూపంలో ఇవ్వడం జరుగుతుంది.
మిగిలిన నలభై శాతం పెన్షన్ ప్రారంభమవుతుంది. షేర్ మార్కెట్ ఆధారంగా ఈ పెన్షన్ ఉంటుంది. నెక్స్ట్ నాలుగు, గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ జిఐఎస్. ప్రతి నెల GDS ఉద్యోగి యాభై రూపాయలు చెల్లిస్తాడు. అందులో ముప్పై రెండు రూపాయలు సేవింగ్గా ఉంటుంది, పద్దెనిమిది రూపాయలు ఇన్సూరెన్స్కు వెళ్తుంది. రిటైర్మెంట్ టైంకి గరిష్టంగా అరవై ఐదు వేల రూపాయల వరకు ఇన్సూరెన్స్ ప్లస్ సేవింగ్ ఇస్తారు. ఒకవేళ ఉద్యోగి సర్వీస్లో ఉండగానే మరణిస్తే జిఐఎస్ ద్వారా యాభై వేల రూపాయలు ఆ కుటుంబానికి చెల్లించబడుతుంది. Number five, helpfare fund. ప్రతి సంవత్సరం GDS ఉద్యోగి నుంచి రెండు వందల నలభై రూపాయలు హెల్ఫేర్ ఫండ్కు జీడిఎస్లు చెల్లిస్తారు. సర్వీస్ ఆధారంగా రిటైర్మెంట్ సమయంలో చిన్న మొత్తంలో సాయంగా ఈ డబ్బు లభిస్తుంది. ఎగ్జాంపుల్, ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంటే వెయ్యి రూపాయలు, ఇరవై ఏళ్ళ సర్వీస్ ఉంటే ఐదు వేలు ఇలా ఇవ్వడం జరుగుతుంది. Number six, voluntary retirement V R S తీసుకుంటే జీడిఎస్లకు ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉండాలి. ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉన్నవాళ్ళు విఆర్ఎస్ తీసుకోవచ్చు. అన్ని లాభాలు అంటే గ్రాట్యుటీ, సెవెర్నెస్ అమౌంట్, జిఐఎస్ మొదలైనవి సర్వీస్ కాలాన్ని బట్టి లభిస్తాయి. వైద్య కారణాలతో కూడిన రిటైర్మెంట్ కూడా అమల్లో ఉంది. అయితే కనీస సర్వీస్ కాలం ఉండాలి. మొత్తం లాభాల గురించి తెలుసుకుందాం. GDS సోదరులు పదవీ విరమణ తర్వాత పూర్తి అవగాహన కోసం ఆఖరిగా తెలియజేస్తున్నాను. గ్రాట్యుటీ లభించాలి అంటే పది సంవత్సరాల సర్వీస్ పూర్తయిన వారికి మాత్రమే వస్తుంది. ఈ గ్రాట్యుటీ అనేది ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు రావడం జరుగుతుంది. అలాగే సెవేర్నెస్ అమౌంట్ సంవత్సరంకు నాలుగు వేల రూపాయల చొప్పున మనం ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి ఉంటామో దానితో గుణించాల్సి ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్కు ఒక రాము అనే వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి ఉంటాడు. అతనికి నాలుగు వేల రూపాయలు ఇంటూ ఇరవై ఐదు సంవత్సరాలు ఈక్వల్ టు లక్ష రూపాయలు. Next SDBS pension scheme. ఇందులో మనము ప్రతి నెల మూడు వందల రూపాయలు, ప్రభుత్వం మూడు వందల రూపాయలు కలిపి ఆరు వందల రూపాయలు నెలకు జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ అమౌంట్ నందు రిటైర్మెంట్ తర్వాత అరవై శాతం క్యాష్ రూపంలో ఇస్తారు. నలభై శాతం డిపార్ట్మెంట్లోనే ఉంచుకొని, ప్రాన్ ఖాతాలోనే ఉంచుకొని పెన్షన్ రూపేణా GDS సోదరులకు అందించడం జరుగుతుంది. అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ జిఏఎస్ జిఏఎస్ ద్వారా అరవై ఐదు వేల రూపాయల వరకు GDS సోదరులకు లభిస్తుంది. అలాగే హెల్పేర్ ఫండ్ నుంచి వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు సర్వీస్పై ఆధారపడి లభిస్తుంది. అలాగే జీడిఎస్లు విఆర్ఎస్ తీసుకుంటే ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉండాలి. వారికి కూడా పై విధమైన బెనిఫిట్స్ సర్వీస్ను బట్టి లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పోస్టల్ అప్డేట్ కోసం మా AV Reddy channel సబ్స్క్రైబ్ చేయండి.